Hi viewers and hello friends, welcome to our channel Discover India Farms. మనం ముందుగా ఈ వీడియోలో నేనేమేమి చూద్దాం అనుకుంటున్నానంటే, మన ఫామ్లో ఏమున్నాయి, ఎంత కాస్ట్ పడుతుంది, ఏమేమి దొరుకుతాయి అనేది చెబుతాను చూడండి. మన ఫామ్లో వచ్చేసేసి పొట్టేళ్ళు ఉన్నాయండి. పొట్టేలు పిల్లలు పెద్దవి ఉన్నాయి, సైజులు అన్ని రకాలు ఉంటాయండి మన దగ్గర. అంటే మన దగ్గర కొనటం అమ్మటం అనేది మన బిజినెస్. అంటే తేటం తెచ్చిన కానీ చెప్పు లాభం వస్తే ఒక ఐదు వందలు చూసుకొని అమ్ముతాను, తెచ్చిన అమ్మటే అమ్మేటట్టు. లేదంటే అవే పెరుగుతాయి. చిన్నపిల్ల కనుక తెస్తే ఒక మూడు నాలుగు నెలలకు పెంచుతాను. నాకైతే పర్లేదు అనిపించింది. ఇప్పుడు దాకా మూడు బ్యాచ్లు అమ్మాను. ఒక చిన్న బ్యాచ్ అమ్మాను, అంటే కొన్ని కొన్ని రెండు మూడు అలా కూడా అమ్మా. నాలుగో బ్యాచ్ ఇది వచ్చేసేసి ఐదో బ్యాచ్. ఐదో బ్యాచ్ అంటే అన్నీ వీడియోలు ఏం తీయలా, కొన్నాయి అమ్మని కొన్ని వీడియోలే తీశాను. పెరిగినాయి, మనం తెచ్చినప్పుడు మీద పెరిగినాయి. ప్రీవియస్ వీడియోస్ చూడండి మన దగ్గర మన ఛానల్లో, దాన్ని బట్టి మీకు ఒక ఐడియా వస్తుంది. వీటికైతే కొంచెం కొమ్మ అనేది వచ్చింది. ఇవి వచ్చేసేసి పెద్దవి, పెద్ద పొట్టేళ్ళు చూసారు కదా. మన దగ్గర అన్ని రకాల సైజులు ఉంటాయండి. ఫామ్లో ఇదే ఫామ్లో ఈ షెడ్లో అనే దీంట్లో ఉంటాయి. ఇప్పుడు నైట్ నూకలు పెడతామంటాము. ముందు ముందు ఇంకా జొన్నలు ఇవి కూడా తెచ్చి పెట్టాలి. టీఎంఆర్ కూడా బుక్ చేద్దాం అనుకుంటున్నా. అది కూడా తెప్పించేసేసి పెడితే కొంచెం వీటికి పోషకాలు అన్ని రకాలుగా అందుతాయి. ప్రస్తుతం అయితే బయట గడ్డి మేస్తున్నాయి, గడ్డి, పిల్లిపెసర, రకరకాలు ఉన్నాయండి. విడిగా మొలిచిన గడ్డి ఉంది, జొన్న ఉంది, హెజ్జులోసనం, దశరథ గడ్డి అవన్నీ ఉన్నాయండి. అన్ని రకాలు మేపితేనే వీటిలో అనేది గ్రోత్ బాగుంటుంది. న్యూ ఆ నుంచి వచ్చిన మీట్ కూడా మంచి టేస్ట్ ఉంటుంది, మంచి న్యూట్రిషియస్గా ఉంటాయి. విడిగా ఏ రకమైన కెమికల్ వేసి పండించింది, కెమికల్ తాగిపోయటం, కెమికల్తో కొట్టిన గడ్డి తినిపించటం అనేది ఉండదు మన దగ్గర. న్యాచురల్. వీటి నుంచి వచ్చిన ఎరువే పొలానికి చల్లుతాను. మళ్ళీ వాటి నుంచి వచ్చిన గడ్డే ఇవి మేస్తాయి. న్యాచురల్ అనమాట. వీటిలో ఏ రకమైన మోసం అనేది ఉండదండి. వేరే వాళ్ళతో పోల్చుకుంటే ఒక వెయ్యి రూపాయలు తక్కువే ఉంటుంది, కానీ ఎక్కువ అయితే అమ్మం. కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా రావచ్చు, మన దగ్గర అవైలబుల్ అనేది ఉంటాయి.
చూశారు కదా, చాలా బాగా మంచిగా హ్యాపీగా ఉంటుందండి లైఫ్. నాకైతే నచ్చింది ఈ ఫామ్ అనేది, ఇలా పెట్టుకొని ఇలా చేయటం అనేది. ముందు ముందు ఇంకా చాలా తెద్దాం అనుకుంటున్నాను. డైరీ ఫామ్ కూడా పెడతాను, నాకు అది చాలా ఇంట్రెస్ట్. అంటే పెద్దగా ఏం కాదు, రెండు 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 తెచ్చుకోవాలనేది నా అలాగా డెవలప్ చేసుకుందామని ఉంది నాకు. సో మన వీడియోలు కనుక నచ్చితే like, share and subscribe friends. Thank you for watching. Thank you friends.